హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు లాంగ్ వీడియోలో నేనైతే కొన్ని శారీస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. ఈ శారీస్ అయితే one one two two pieces మాత్రమే ఉన్నాయి. చాలా వరకు సేల్ అయిపోయినాయి మన కలెక్షన్లో శారీస్ అయితే. ఇందులో మీకు ఎవరైనా మిస్ అయిన ఛాన్సెస్ ఉన్నా కానీ ఈ శారీలో అయితే తీసుకోవచ్చు, ఓకేనా? ఫస్ట్ అయితే నేను కౌ డిజైన్స్ అయితే ఈ శారీస్ చూపించాలి అనుకుంటున్నాను. ఇందులో ఈ రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయండి. సో ఇందులో అయితే త్రీ బండల్స్ వచ్చాయి, ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి షేర్ చేస్తున్నాను. మనకైతే కౌ డిజైన్లో ముందుగా ఇక పింక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా డబల్ బార్డర్ అయితే వస్తుంది, కౌ అండ్ లోటస్ డిజైన్లో అయితే వస్తుంది. ఈ రెండు ఎంత ట్రెడిషనల్ ట్రెండింగ్గా కూడా ఉంటుందో మనందరికీ తెలుసు. డబల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి స్మాల్ కడ్డీ బార్డర్ అండ్ ఇంకా వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఈ శారీలో ఏంటంటే డబల్ కలర్స్ మిక్సింగ్లో ఉంటుంది. మంచి డార్క్ మెరూన్ పింక్ కలర్లో అయితే ఇలా ఉంటుంది, ఓకేనా? ఇందులో బ్లౌజ్ పళ్ళు మాత్రం చూపిస్తాను ఎలా వచ్చిందో ఒకసారి చూడండి, ఓకేనా? ఇందులో పళ్ళు అయితే మనకు ఇలా డిజైన్ చేశారండి. ఇది పళ్ళు అయితే ఇలా డిజైన్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ గానే వస్తుంది, మనకు కాంట్రాస్ట్ బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి సేమ్ డబల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ప్లెయిన్ గానే బ్లౌజ్ అయితే వస్తుంది. క్లాత్ వైజ్ అయితే సూపర్గా ఉంది. Cotton and silk mixed cloth అండి. ఇది వచ్చేసి మనకు స్టిఫ్గా ఉంటుంది, ఎలా వేర్ చేసినా కానీ స్టిఫ్గా ఉంటుంది. శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఉన్న కలర్స్ అయితే ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకొకటి మంచి టమాటా రెడ్, సారీ మిర్చి రెడ్ అండ్ ఇది కూడా డార్క్ చాక్లెట్ కలర్లో అయితే వస్తుంది. మంచి టెంపుల్ డిజైన్ అయితే ఉంటుంది, పైన చిన్న బార్డర్తో అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ అయితే మిర్చి రెడ్ అండ్ చాక్లెట్ కలర్ కాంబినేషన్లో అయితే మిక్స్లో ఉంది. ఈ టూ శారీస్ అయితే ఉన్నాయండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? Five fifty free shipping. And ఇందులో ఇంకా సింగిల్ పీస్లో ఉన్న శారీస్ వచ్చేసి ఇవి అండి. మంచి జార్జెట్లో వచ్చిన శారీస్ ఇవి అయితే. ఈ త్రీ పీసెస్ మాత్రం ఉన్నాయి మన దగ్గర. చాలా చాలా బాగుంటుంది. ఇందులో అయితే నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి హైలైట్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే క్రీమ్ వైట్, ఆఫ్ వైట్ అంటాం కదా, ఆ వైట్ కాంబినేషన్లో వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్తో చెంకితోటి అయితే మనకు వర్క్ అయితే వస్తుంది. ఇది హ్యాండ్స్ పార్ట్ అండి. ఇది వచ్చేసి బార్డర్కు బాడీ పార్ట్ ఇలా అయితే ఉంటుంది. షిబోరి ప్రింట్లో కూడా చిన్న చిన్నగా మనకు ఇలా షైనింగ్తో వచ్చేసి డిజైన్ అయితే ఉంటుంది, ఓకేనా? ఇది అండ్ శారీ మొత్తం అండి డబల్ కలర్లో ఉంటుంది. మంచి సాఫ్ట్ జార్జెట్. దీనికి వచ్చేసి శారీ అయితే ఇలా ఉంటుంది. చాలా చాలా డిజైనర్ వేర్గా ఉంటుంది sari combination, blouse combination sari అయితే super designer wear. Fancy item కావాలి అన్నారు కదా, ఈ కలెక్షన్లో అయితే చూడొచ్చు. ఇందులో అయితే త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి, చాలా వరకు సేల్ అయిపోయాయి. దీనికి వచ్చేసి మంచి టెజల్స్ అయితే వచ్చాయి చూడండి.
ప్రెజెన్స్ కూడా చాలా చాలా స్టైలింగ్గా ఉంది. ఇంకా శారీ మొత్తం ఇంకా ఓవరాల్గా సేమ్ డిజైన్ అండి. మన బాందిని డిజైన్ అంటాం కదా, బాందిని డిజైన్లో అయితే ఈ ప్యాటర్న్లో అయితే వచ్చింది శారీ అయితే. సూపర్ సూపర్గా ఉంది శారీ. మంచి pure georgette sari, cloth why cloth వైజ్గా అయితే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ త్రీ కలర్స్ మాత్రం అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. ఈ శారీస్ వచ్చేసి ఈ కలర్ కూడా నేను షేర్ చేస్తాను. Dark blue and light blue, light blue అక్కడక్కడ టచ్ అప్ ఇచ్చి ఉంటుంది ఈ కలర్. ఈ కలర్ వచ్చేసి ఇది మెజెంటా పింకా లేకపోతే డార్క్ మెరూన్లో వచ్చేసి వైట్ కాంబినేషన్లో అయితే ఈ కలర్ అయితే ఉంది. Five fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ త్రీ పీసెస్ మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకొకటి జార్జెట్ శారీలోనే ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఒక శారీ చూపించాను కదా, ఈ శారీలో అయితే ఈ కలర్ కాంబినేషన్ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇది కూడా డబల్ కలర్ వచ్చేస్తుంది జార్జెట్లో. ఇది కింద వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. క్లాత్ వైజ్గా అయితే చాలా చాలా మెత్తగా ఉందండి. ఫోర్ ఫిఫ్టీ శారీస్లలో అయితే ఈ టూ పీసెస్ మాత్రం ఉన్నాయి మనకి. ఓకేనా. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా వస్తుంది. సో బ్లౌజ్ అనేది వేరే దాంట్లో నేను పెట్టినట్టున్నా, నేను చూసి మీకైతే షేర్ చేస్తాను. బ్లౌజ్ అయితే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ శారీలో అయితే ఈ శారీలో ఈ కలర్ అయితే ఉంది. ఓకేనా. ఈ డబల్ కలర్లో మిక్స్లో ఉంటుంది శారీ వైజ్గా అయితే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఉన్న ఇంకొక కలర్ అయితే షేర్ చేస్తాను మీకు. ఇందులో అయితే ఇంకొక కలర్ అయితే ఇది ఉందండి. మెహందీ గ్రీన్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఈ టూ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్ శారీ అండి, సూపర్ సూపర్గా ఉంది. ఓకేనా. Four fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి సింగిల్ కలర్లో ఈ శారీ అయితే ఉంది. దీని మీద మంచి మనకి ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేసింది కదా. ఇది కూడా మనకి డబల్ త్రిబుల్ కలర్స్లో అయితే కాంబినేషన్ అయితే ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ చూడండి, ఇలా వర్క్ అయితే వచ్చింది. మంచి గోల్డ్ కలర్ జరీతోటి కట్ వర్క్ వచ్చేసి హ్యాండ్స్ పార్ట్కి ఇలా వర్క్ అయితే వచ్చింది. ఇంకా బాడీ వచ్చేసి ఈ లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఓకేనా. బ్లౌజ్ అయితే ఇది. శారీ వచ్చేసి కింద మనకు బార్డర్ అయితే dark colour, dark bottle green కలర్లో అయితే ఉంటుంది. ఇది బార్డర్ అండి. బార్డర్ కూడా హెవీగా కూడా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం మూడు కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది లైట్ గ్రీను, ఇది ప్యారెట్ గ్రీను, ఇది బాటిల్ గ్రీను. మొత్తం ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇదిగో శారీకి టెసల్స్ చూసారా ఎంత నిండుగా ఉన్నాయో. ఇది శారీ మొత్తం స్పాయిల్ ప్రింట్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఒక్క సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇది ఫైవ్ ఫిఫ్టీలో షేర్ చేశాను కదా, ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది కాబట్టి ఆఫర్ ప్రైస్లో మాత్రం ఫోర్ డబల్ నైన్కి మీకు శారీ అయితే ఇచ్చేస్తున్నాను. ఓకేనా. ఇది వచ్చేసి ఈ రోజుకి ఆఫర్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఈ శారీకి four double nine free shipping. ఓకేనా. ఆఫర్ ప్రైస్లో four double nine free shipping. ఇంకా అండ్ ఇంకొక టూ పీసెస్ అయితే ఉన్నాయండి. మంచి జార్జెట్ కలర్లో, జార్జెట్ క్లాత్లో అయితే టూ పీసెస్ అయితే ఉన్నాయి. డబల్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. దీనికి మంచిగా సెల్ఫ్ డిజైన్లో అయితే జరీతో అయితే ఇలా వీవింగ్ అయితే ఉంటుంది. మీకు కనిపిస్తుండొచ్చు, ఇక్కడ షైనింగ్ ఉంటుంది, జరీతో అయితే వీవింగ్ ఉంటుంది. బార్డర్కి అయితే డబల్ కలర్లో ఉంటుంది. ఇంకా శారీకి మొత్తం ఇలా చెక్స్ లైన్స్ అయితే వచ్చి ఉంటాయి. డబల్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. దీనికి కూడా మంచి జార్జెట్, సాఫ్ట్ జార్జెట్ అండి. ఇది కూడా చూడండి. ఇందులో అయితే టూ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి, ఇదేమంటారు, మెజంతా పింక్ కాదు, ఇదేమో అంటారండి దీని కలరు, ఏం కలర్ ఇది, వంకాయ కలర్,
<laughs> Brinjal colour.
Brinjal colour, ఓకేనా. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో అయితే ఆఫ్ వైట్ కాంబినేషన్లో అయితే ఇలా ఉంటుంది. దీనికి ఒకసారి నేను బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్లో అయితే ఉంటుంది. ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది. బార్డర్ ఉంటుంది. సో దీనికి కూడా టెసల్స్ అయితే చాలా నిండుగా ఇచ్చారు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో అయితే ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, ఓకేనా. ఈ లాంగ్ వీడియోలో ఎవరికైనా ఈ కలెక్షన్లో మిస్ అయ్యామే అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో చూడండి, ఒకసారి క్లియర్గా అర్థమవుతుంది. బ్లౌజు, పళ్ళు, శారీ క్లాత్, దాని ప్రైస్ ప్రైస్ గురించి అయితే మన షార్ట్ వీడియోలో అంత నీట్గా కనిపించట్లేదు అక్క అంటున్నారు కదా, అందుకోసమే వాళ్ళ కోసం ఈ లాంగ్ వీడియో అయితే తీశాను. Five fifty free shipping, double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్ మరి.